హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి పుదీనా ఫ్లేవర్తో మిర్చి బజ్జీ అండి. అందుకోసం నేను పెద్ద కట్టని పుదీనా తీసుకుని అన్ని ఆకులన్నీ గిల్లుకొని కడిగి కొంచెం జల్లుబుట్టలు వేసి కొంచెం నీళ్ళు తడి ఆరేంత వరకు ఆరనివ్వాలండి. ఆరిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అంతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టి దాంట్లో వేసుకొని జీలకర్ర బెల్లము వేసి అన్నీ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు శనగపిండి తీసుకొని శనగపిండిలో కొంచెం వాము, ఉప్పు, కొంచెం పెరుగు వేయండి, చాలా బాగుంటుంది. పెరుగు 2 గంటలు వేసేసి అన్నీ కలిపి వాటర్ కూడా వేసుకొని కొంచెం పిండిని చిక్కగానే కలుపుకోవాలండి. ఇప్పుడు కారం తక్కువ మిర్చిని తీసుకుని విత్తనాలు తీసేసి అన్నీ కడిగేసి ఈ పుదీనాని మిర్చిలో పెట్టేయాలి. పెట్టి అన్నీ పెట్టేసుకొని ఇప్పుడు కళాయి పెట్టుకొని నూనె కాగాక అన్నీ ఒక్కొక్కటిగా నిండా ముంచుకొని వేయాలండి. కొంచెం ఏమన్నా గ్యాప్ వచ్చినా పుదీనా మొత్తం బయటకు వచ్చేస్తుంది. అందుకే మొత్తం పిండి మొత్తం మునిగేటట్టు చూసుకొని వేయాలి కళాయిలో. కొంచెంసేపు అయినాక కలుపుకోవాలి, లేకపోతే అది మిశ్రమం బయటకు వస్తుంది. ఇప్పుడు అన్నీ కాల్చుకోవాలండి. ఒక వాయి కాగిన తర్వాత ఇంకో వాయి వేసుకొని కాల్చుకుందాము. తీసుకొని అన్నీ జల్లుబుట్టలో వేసుకుందాము. టిష్యూ పేపర్ వేసుకొని ఏమైనా వేస్ట్గా నూనె ఉంటే అది కూడా పోతుంది. చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి తినేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.